చంద్రబాబుకు పేదలంటే ఎందుకంత కక్షో, ఎందుకంత ద్వేషమో నాకైతే అసలు అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైందా? ప్రైవేట్ కళాశాలల్లో ఫీజులు తగ్గిస్తాము అంటే chandrababu కోర్టులకు ఎక్కుతాడు. అమరావతి రాజధానిలో పేదలకు ఇల్లు పట్టాలు ఇస్తాము అంటే కోర్టులకు వెళ్తాడు. పేదలకు ప్రభుత్వ మెడికల్ కళాశాలలు ఏర్పాటు చేస్తాము అంటే ప్రైవేటు మెడికల్ కళాశాలలే ముద్దు అంటాడు. volunteer వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజల వద్దకు పాలన తీసుకువస్తే volunteer వ్యవస్థను పూర్తిగా నడు రోడ్డుపైకి తీసుకొచ్చాడు. ప్రభుత్వ ration దుకాణాల ద్వారా మీరు అక్కడికి వెళ్ళి ration సరుకులు తీసుకోవాలంటే మీకు కష్టంగా ఉంటుంది, అక్కడ పడిగాపులు కాయాల్సిన అవసరం లేదు, మీ వీధిలోకే మీ గ్రామంలోకే నేను వాహనాలు పంపిస్తాను, మీ ఇంటి వద్దే మీరు ఉన్నా లేకపోయినా మీ పనులు ఆపుకోకుండా మీ ఇంట్లో పిల్లాడున్నా కానీ వృద్ధులున్నా కానీ మీరు ration బియ్యం తీసుకోవచ్చు అని వాహనదారులు ఏర్పాటు చేసి వాహనాలు కొనుగోలు చేసి ration బియ్యాన్ని ఇంటి వద్దకే పంపిస్తూ ఉంటే ఈరోజు 9,200 మంది వాహనదారులను, వాళ్లకు హెల్పర్లుగా ఉన్న వారిని మొత్తం 20,000 మంది ఉద్యోగస్తులను నడు రోడ్డుపైకి తీసుకొచ్చేశాడు. మళ్ళీ పాత విధానంలోనే ration షాపుల దగ్గర ప్రజలు పడిగాపులు కాసి ration బియ్యం తీసుకోండి, మీకు అదే కరెక్టు, మీరు పడిగాపులు కాసి క్యూ లైన్లో నిలబడి మీ పనులు మానుకుని మీరు ration షాపులకు వెళ్ళి ration తీసుకుంటేనే మీరు బాగుపడతారు అంటూ పేదలపై కక్షగట్టి మరి పాత ration విధానాన్ని తీసుకొచ్చాడు. అయ్యా chandrababu, నీకు పేదలంటే ఎందుకంత కక్ష, ఎందుకంత ద్వేషం అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. దాదాపు 3 లక్షల మంది ఉద్యోగస్తులను నువ్వు నడు రోడ్లోకి తీసుకొచ్చేసావి, కనీసం నీకు పేదవాడంటే దయుందా అని నేను ఈ video ద్వారా అడుగుతున్నాను. 2,66,000 మంది వాలంటీర్లకు 5,000 కాదు నేను 10,000 రూపాయలు జీతం ఇస్తాను అని నమ్మించి ఓట్లేసుకుని వాళ్ళని నిర్దాక్షిణ్యంగా పీకేశావే. ఈరోజు రేషన్దారులు ఇంటి దగ్గరకు వెళ్ళి ration బియ్యం ఇస్తుంటే నిర్దాక్షిణ్యంగా పేదవాడికి మంచి జరుగుతున్నా కానీ ఆ వాహనదారులను వాళ్ళ హెల్పర్లను 20,000 మందిని రోడ్లలోకి తీసుకొచ్చేసావి. కనీసం నీకు పేదలంటే దయా దాక్షిణ్యం లేదా? పేదలకు మంచి జరుగుతుంటే నీకు ఒప్పదా? గతంలో 2019కి ముందు మక్కుడు బియ్యాన్ని ration షాపుల్లో ఇచ్చేవాళ్ళు. రేషన్దారుడు ఎప్పుడు వస్తాడో తెలీదు, ఎప్పుడు బియ్యం ఇస్తాడో తెలీదు. పడిగాపులు జనాలు ration షాపుల ముందు కాస్తూ ఉదయం వెళ్ళిన వాళ్ళు మధ్యాహ్నం వస్తారో లేకపోతే సాయంత్రం ఇంటికి వస్తారో తెలియక ఒక రోజు పనిని పూర్తిగా వాళ్ళు పోగొట్టుకునేవాళ్ళు. మరుసటి రోజు వెళ్తే అయినా మళ్ళీ ration బియ్యం వస్తుందా అంటే అది కూడా లేదు, పడిగాపులు కాయాల్సి వచ్చేది. ఆ ration దారుడు లీవ్ పెడతాడో, లేకపోతే పొరుగురికి వెళ్తాడో, లేకపోతే ఆఫీసులో మీటింగ్ అంటాడో, ఎంఆర్ఓ ఆఫీసులో మీటింగ్ అంటాడో తెలియదు. అటువంటి వ్యవస్థ నుండి volunteer లే ఇంటి వద్దకు వచ్చి పలానా రోజు మీ ఇంటి వద్దకు వచ్చి మేము ration బియ్యం ఇస్తాము, మీరున్నా సరే లేకపోతే మీ పిల్లలున్నా సరే మీ ఇంట్లో ఎవరున్నా సరే మీకు ration బియ్యం అందిస్తాము అని ration దారులను ఇంటి వద్దకు పంపించి డోర్ తట్టి ration ఇస్తుంటే అటువంటి వ్యవస్థను రద్దు చేసేసి పేదవాడిని నడి రోడ్డుపైకి తీసుకురావాలని, పేదవాడిని ration షాపుల దగ్గర పడిగాపులు కాయాలని, ration షాపుల దగ్గర క్యూ లైన్లో నిలబడి ఒకరికొకరు కొట్టుకుని సావాలని నీకెందుకు అనిపించిందయ్యా అని నేను ఈ video ద్వారా ప్రశ్నిస్తున్నాను. గతంలో ration షాపుల దగ్గర ఎలా జనాలు పడిగాపులు కాసేవాళ్ళు, ఎలా కొట్టుకునేవాళ్ళు, ఈరోజు 1వ తేదీ ration షాపుల నుండి బియ్యం ఇస్తా ఉంటే మళ్ళీ ఆ పరిస్థితి ఎలా దాపురించిందో ఆ video ఒక్కసారి మీరు చూడండి. చూశారుగా, ఇది వాస్తవ పరిస్థితి. ఓట్లేసి గెలిపించుకుని నాయకుడిగా ఎన్నుకున్నాం, అనుభవించాలి కదా, అనుభవిస్తాం. పేదవాడిపై చంద్రబాబుకు ఎందుకింత కక్షో, నమ్మించి ఓట్లేసుకుని ఎందుకు ఇలా ఇబ్బందులు పెడుతున్నాడో చంద్రబాబే చెప్పాలి మరి.